దేశంలో మరోసారి ప్రధానిగా మోదీ కావాలంటే కరీంనగర్లో bjp అభ్యర్థి గెలవాలన్నారు ఎంపీ Bandi Sanjay. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి కోసం 8,000 కోట్ల రూపాయలను కేంద్రం నుంచి తీసుకువచ్చినట్టు చెప్పారు. ప్రజా సమస్యలపై కొట్లాడితే తనపై అక్రమంగా 100 కేసులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టారన్నారు.
Bandi Sanjay బొట్టు పెట్టు నేర్పించిన అనుకోనట. అవు నేనే నేర్పించిన చెప్పిన. నువ్వు దేవుడు బొట్టు పెట్టుకుని నువ్వు దేవుడు నమ్మ నాస్తికునివి. నువ్వు గుళ్ళే పేపర్ల కోసం టీవీల కోసం బొట్టు పెట్టుకొని పక్కకు బొట్టు దూడిపేసుకుంటావు హిందువా నువ్వు? హిందువా? దేశము, ధర్మము, సమాజం. ఈ సమాజాన్ని కులాల పేరుతోని, వర్గాల పేరుతోని, వర్ణాల పేరుతోని, సంస్థల పేరుతోని, సంఘాల పేరుతోని చీల్చే ప్రయత్నము ఈ కుట్ర బాగా జరుగుతున్నది. ఎన్నికల దాని కులం గుర్తొస్తుంది. Bandi Sanjay ఏ కులం కాదు, నా కులాన్ని ఎవరు ఆపాదించరు. ఇలా ఎస్సీల కోసం కొట్లానం, బీసీల కోసం కొట్లానం, ఎస్సీల కోసం కొట్లానం, అగ్రవర్ణాలు పేదల కోసం కూడా కొట్లానం. నేను పేద ప్రజలు అభివృద్ధి చేయాలి, ఈ వర్గం ఆ వర్గం అనుకుంటే అన్ని వర్గాలను సమాన దృక్పథం చూడాలని చెప్పి ఒక ఆలోచనతో చేసింది తప్ప, ఇప్పుడు అయోధ్య రాగానే bjp మతతత్వం మతతత్వం అంటారు. ఇన్ని రోజులు అభివృద్ధి చేసిన అంత వేదిగా, అంత వేదిగా bjp హిందూ హిందూ అంటారు అని చెప్పంటారు. హిందూ చేసిన అభివృద్ధి పోయింది. మరి గతంలో మీరు అభివృద్ధి చేసినారని చేయలేదు ఎవరు కూడా. ఉద్యోగం లేదని బాధపడుతున్న యువతకు మంచి మార్గం చూపెట్టాలి, మంచి బాటలో ప్రయాణించే విధంగా చూడాలి. కానీ ఉద్యోగం లేదని ఇబ్బంది పడుతున్నటువంటి యువకులను తీసుకొచ్చి శాలరీస్ ఇచ్చి వేరే పార్టీకి వ్యతిరేకంగా, కొంతమంది వ్యతిరేకంగా తప్పుడు వీడియోలు చిత్రీకరించి దాన్ని మొత్తం సర్క్యులేట్ చేసి వాళ్ళని బదనాం చేసే ప్రయత్నం చేయడము అది ద్రోహం తప్ప ఇంకోటి కాదు. మా తాత పేరు రాజకీయాలు రాలే. నేను చదువుకున్నప్పుడే ఇదే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో విద్యార్థి సంఘ నాయకుడిగా ఉండి నా మీద విద్యార్థి పరిషత్లో ఉన్నప్పుడు 32 కేసెస్ నా మీద, 32 కేసెస్. ఇవాళ నా మీద ఎన్ని కేసులు తెలుసా మీకు? 100 కేసెస్ నా మీద.